అందరికీ నమస్కారం అండి. నా పేరు దొరబాబు నాతిపాం, రాజానగర్ నియోజకవర్గం janasena party. నేను ఒక సామాన్య కార్యకర్తగా janasena పార్టీలో ఉంటూ రాజానగర్ నియోజకవర్గంలో ఒక నాయకుడు లేక పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టంతో జర్నీ స్టార్ట్ చేసామండి. ఆ జర్నీ రాను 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 బలరామకృష్ణ గారు వచ్చిన తర్వాత మేము ఊపిరి పీల్చుకోవడం జరిగింది. అలాంటి నాయకులకి ముందుగా నేను ఒక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా పవన్ కళ్యాణ్ గారు ఏ అయితే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలన్నీ కూడా రాజానగర్ నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారు నెరవేరుస్తున్నారు. ఈ రోజున మీరు చూసినట్టయితే ఒక ఎస్సీ సామాజిక వర్గం నుండి ఎమ్మెల్యే గారి తర్వాత పోస్టు, అంటే మా పార్టీలో ఎమ్మెల్యే గారి తర్వాత పోస్టు ఏదైతే ఉందో ఒక ఎస్సీ సామాజిక వర్గాన్ని ఆయనకంటే పై పోస్టు, జిల్లా స్థాయి పోస్టు ఒక ఎస్సీ మహిళకి కందికట్ల అరుణ్ కుమారి గారికి ఇవ్వడం జరిగింది. అలాగే ఒక బీసీ నాయకులు ముక్కా రాంబాబు గారు వారి భార్య నైటు పగలు కూడా ఎమ్మెల్యే గారితోనే అలాగే బత్తుల వెంకటలక్ష్మి గారితోనే ప్రజల మధ్య ఉన్న ఆ కష్టాన్ని గుర్తించి ఈ రోజున పవన్ కళ్యాణ్ మన బత్తుల బలరామకృష్ణ గారి తర్వాత పోస్టు మరి బీసీ సోదరులకి ఇక్కడ ముక్క దేవి గారికి ఇవ్వడం జరిగింది. అలాగా గుర్తించి వారికి బాధ్యతలు అప్పచెప్పేందుకు మా నాయకులకి పవన్ కళ్యాణ్ గారికి అలాగే బత్తుల బలరామకృష్ణ గారికి ఇక్కడ ఉన్న టీడీపీ నాయకులు బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నానండి.